తయారైపోతుంది. ఇక్కడి నుంచి మన బాటిల్ వెళ్తుంది, అదే బాటిల్ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో అమ్ముతున్నారు. మరి ఇలాంటి పరిశ్రమలు ప్రోత్సహించినట్లయితే మన విజయనగరం జిల్లాలోనే కనీసం ఒక ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు ఈ కోకోనట్ ప్రోడక్ట్ ద్వారా. అంటే నా అనుభవం ప్రకారం నేను చెప్తున్నాను. విజన్ ట్వంటీ ట్వంటీలో నేను కొబ్బరి పీచు పరిశ్రమ పెట్టాను సార్. నాగిరెడ్డి గారు కలెక్టర్ గారు, ఏవిఎస్ రెడ్డి గారు కమిషనర్ గారు, రూరల్ డెవలప్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఆవేళ ఓపెన్ చేశాం. ఆ పరిశ్రమ అంచెలంచెలుగా బంగారాజు గారు తెలుసు, సత్యనారాయణ గారు తెలుసు, తర్వాత మేడం గారు ఎమ్మెల్యే లోకం మాధవ్ గారు తెలుసు. ఇవాళ కాయర్ ఇండస్ట్రీ మీద రెండు వేల మంది బతుకుతున్నారు ఇక్కడ మా పరిశ్రమ ద్వారా. నేను కాయర్ ఇండస్ట్రీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా విజయనగరం జిల్లాకు ఉన్నాను సార్. నేషనల్ కాయర్ ఫెడరేషన్గా నేను సెక్రటరీలో ఉన్నాను. నేను మరి నా సలహా సూచన ప్రకారం అయితే విజయనగరం జిల్లాలో కోకోనట్ శరవేగంగా అభివృద్ధి అవుతుంది. ఇంకా అభివృద్ధి చేయడానికి కోకోనట్ బోర్డు చాలా ఇంట్రెస్ట్గా ఉంది, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఇంట్రెస్ట్ ఉంది, నర్సరీలు కూడా చాలా ఇంట్రెస్ట్గా అందరూ పెంచుకుంటున్నారు. నా అంచనాగా లక్ష లక్ష ఎకరాలకి మనం ఈ పంటను తీసుకెళ్ళినట్లయితే ఆర్థికంగా విజయనగరంలో చాలా అభివృద్ధి చెందడానికి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఈ ప్రోడక్ట్ అనేది కోకోనట్ మీద అనేక రకాల ప్రోడక్ట్స్ చేసుకోవచ్చు. ఇవాళ కొబ్బరి ఉండ కొబ్బరి ఉండ తిన్నాం ఇక్కడ. ఈ కొబ్బరి ఉండ అనేది కోట్ల మీద కోట్ల మీద టర్నోవర్ చేసి పెద్ద పెద్ద కంపెనీలు మనకే పంపిస్తున్నాయి. ఇక్కడ మనం చేయొచ్చు, కొబ్బరి చట్నీ చేయొచ్చు, అనేక రకాల ఉత్పత్తులు మేడం గారు చెప్పారు. ఈ వ్యవసాయ ఉత్పత్తులు, ఈ మొక్కజొన్న ఎక్కడికో వెళ్ళిపోయి మనకి మేత కింద ఇక్కడికి వస్తుంది. అలాగే మన కొబ్బరిని మనమే ఇక్కడ చేసుకున్నట్లయితే కాయర్ ఇండస్ట్రీ ద్వారా అనేక రకాల ఉత్పత్తులు చేయొచ్చు. నా అంచనాగా కొన్ని వేల మందికి ఉపాధి చూపించడానికి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద ప్రత్యేకించి దృష్టి పెడితే బాగుంటుందని తమను కోరుతూ నేను సెలవు తీసుకుంటాను.